మూవీ రియాలిటీ చూపించారు.
ఒక్క మాటలో చెప్పాలంటే వ్యూహం ఎలా ఉంది?
వ్యూహం వ్యూహంలాగే ఉంది.
అంటే ఎవరు కనిపెట్టిన వ్యూహం కదా?
అంటే ఎవరికి చెడు చేయలేదు. జనసేన పార్టీ కార్యకర్తలకైతే నన్నైతే ఈ మూవీ చూడమని చెప్తాను. ఎందుకంటే అది అన్యాయం అయితే జరగలేదు అక్కడ. పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి సందేశమే ఇచ్చారు రామ్ గోపాల్ వర్మ గారు ఈ మూవీతోని. సో ఏ పార్టీని కించపరచలేదు కూడాను. సో అంతా నీట్గా ఉంది మూవీ. దీన్ని ఎందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆపారు 2 సార్లు అయితే మాకైతే అర్థం కాలేదు.
అది అడ్డుకోవడం అయితే జరిగింది రిలీజ్ని.
అండ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడ్డారు అన్నది కూడా ఈ మూవీలో సెకండ్ హాఫ్లోని మాకందరికీ కళ్ళు చెమిరాయి. నిజంగా ఆయన కష్టానికి ఈరోజు ప్రతిఫలం అన్నది ఈ 5 years పరిపాలనలో కూడా ఆయన చూపించారు ప్రజలకి. దానికి ఈ సినిమాని, మూవీని ఇంత బాగా తీసినందుకు వీళ్ళిద్దరికీ కూడా దాసరి కిరణ్ కుమార్ గారికి, రామ్ గోపాల్ వర్మ కూడా ధన్యవాదాలు చెప్తాను.
అందరూ చెప్తున్నారు రియాలిటీ చూపించడంలో రామ్ గోపాల్ వర్మ తోపు అంటున్నారు, మరి ఎంత రియాలిటీగా ఉంది?
రియల్గానే ఉంది, జరిగిందే చూపించారు. ఇందులో ఏమీ అవాస్తవాలు ఏమీ లేవు. అక్కడ ఇక్కడ ఏది కూడా ఏంటంటే వేరేగా ఎక్స్ట్రా మసాలాస్ పెట్టేసి ఏదో ఇచ్చేయలేదు. జరిగిందే చూపించాడు ఆయన. ఆ జరిగిందే వాస్తవాలే చూపించాడు. సో దాన్ని అడ్డుకోవడానికి కూడా ఏమీ లేదు.
మేడం గారు, ఇందులో క్యారెక్టర్లు ఎలా అనిపించాయి? సినిమా ఎలా ఉంది?
బాగానే ఉందండి.
ఓకే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూపించారు కదా, అతను కూడా సేమ్ జగన్ గారి లాగానే ఉన్నారు. ఆయన పడ్డ కష్టం కానీ పాదయాత్ర కానీ అవన్నీ ఎలా అనిపించాయి దాంట్లో?
అన్నీ నిజంగా ఉన్నాయి, బాగానే ఉంది.
చెప్తున్నారు అరెస్ట్ చేసినప్పుడు మాత్రం సీన్లు మాత్రం మరి రియాలిటీ చూపించినట్టు ఉన్నాయి, అవి ఎలా అనిపించింది?
ఏమో తెలియదు.
ఓకే, మీకు ఎలా అనిపించింది సినిమా?
చాలా బాగుందండి. రామ్ గోపాల్ వర్మ గారు ఎప్పుడూ నిజాలే తీశారు, అందువల్లే హైకోర్టులో కూడా వాళ్ళు టీడీపీ వాళ్ళు వేసుకున్నారు. కాబట్టి ఈ రోజు మనం సినిమాలో అయితే ఇప్పుడు జగన్ గారు పడ్డ కష్టాలు మాత్రమే తీశారు. మనం అదే రియాలిటీ షోని మనం చూసాము. ఇక్కడ ఇందులో కల్పితాలు అంటూ ఏమీ లేవండి, అన్నీ కరెక్ట్గానే చూపించారు. మేము అందరూ చాలా అభిమానం ఎప్పుడెప్పుడు వస్తుందని చూసాం. ఈ రోజు వచ్చింది, కానీ ఎంతో ఆనందంగా ఉన్నాం.
మరి రియాలిటీ చూపించిన rgv గారు ఎంత క్రెడిట్ ఇస్తారు సినిమా?
ఎందుకంటే నిజాలు.